Hi friends, welcome to Vignu vlog. ఇంకా ఫస్ట్ లో మనమైతే బుస్సుతో అయితే స్టార్ట్ చేసేసాం చూడండి. నెక్స్ట్ అయితే సదం పెట్టినా చూడండి, చాలా బాగా వెళ్ళినాయి ప్రతి ఒక్క క్రాకర్స్ ఈసారి. అసలు ఈ క్రాకర్ అయితే ఈసారి చాలా స్పెషల్ అనే చెప్తాను నేనైతే. ఇదైతే దీని పేరు అయితే అర్జున్ ట్యాంకర్ అనమాట. మేమే అమ్మినాం మా దగ్గర, మా స్టాల్లో అయితే. చాలా డిఫరెంట్ ఐటమ్ ఇది, ఎందుకంటే 7 టైప్స్ లో అయితే పేలుతుంది. ఇదైతే థమ్స్ అప్ క్రాకర్ అనమాట. మా బుడ్డోడు అయితే భయపడతా అంటే నేనైతే పిలిచపోయి వన్ చేతి అయితే పెట్టించిన. ఇంకా ఈ బుడ్డోడు ఎవరో మీకైతే అందరికి ఐడియా ఉండి ఉంటుంది, మన దసరా వ్లాగ్స్ లో అయితే చెప్పినారు కదా, welcome to vignu vlogs అని. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు. అసలు ఈ క్రాకర్ అయితే చూడండి ఎంత సేపు వచ్చింది అయితే, టైమింగ్ చాలా సేపు అయితే వచ్చింది. అసలు మేమైతే చూడండి అసలు పోటా పోటీగా అయితే కాల్చుకున్నాం ఒక్కొక్కరం అయితే, మా ఫ్రెండ్స్ అందరము చూడండి కలిసి. అసలు ఒక పక్క అయితే వాన పడుతుంది, అయినా కూడా మా వాళ్ళు అయితే తగ్గకుండా అయితే పటాకులు ఈసారి కాల్చాల్సిందే, తెచ్చిన మొత్తం అయిపోవాల్సిందే అని చెప్పేసి అయితే మొత్తం అయితే కాల్చినాం చూడండి. వానలో కూడా అయితే ఇంత బాగా అయితే కాలుతుంది మనం పెట్టిన క్రాకర్స్ అయితే. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇదైతే ఫస్ట్ అయితే ఫైర్ అయితే వస్తుంది, దాని తర్వాత అయితే ఫైర్ అయితే పోయి స్మోక్ అయితే వస్తుంది. దీని కలర్ అయితే చూడండి పర్పుల్ కలర్ అనమాట. ఇదైతే డిఫరెంట్ ఐటమ్. మీరు ఈసారి దివాళీ ఎలా చేసుకున్నారు అని చెప్పి నాకైతే కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ అయితే యూట్యూబ్లో చాలా మంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టాలో కూడా అయితే ఫాలో చేసి అయితే పెట్టుకోండి. మీకోసం డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చేస్తాను. Bye friends, your next video.